ప్రకాశం బ్యారేజ్ వద్ద చిక్కుకున్న బోటు తొలగింపు ప్రక్రియ విజయవంతమైంది. నలభై టన్నుల బరువున్న భారీ పడవను బెకెం ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు ఒడ్డుకు చేర్చారు. సరికొత్త ప్రణాళికతో నాలుగు బోట్ల సాయంతో బ్యారేజ్ను ఢీకొన్న పడవను ఇంజనీర్లు ఎట్టకేలకు పున్నమి ఘాట్ సమీపానికి చేర్చారు. ఇంకా బ్యారేజ్కి అడ్డుపడి ఉన్న రెండు భారీ, ఒక మోస్తరు బోటును నేడు తొలగించనున్నారు.
ఎనిమిదో తారీఖు నుంచి ప్రయత్నం చేస్తే ఈ రోజుకి వివిధ ఆప్షన్స్తో మేము ప్రయత్నాలు చేసి ఈరోజు ఒక బోట్ని సక్సెస్ఫుల్గా అక్కడి నుంచి తీసి బయటికి తీసుకొచ్చి ఇక్కడ నియర్ పున్నమి ఘాట్, పున్నమి దగ్గర ఉన్న పిండాల రేవు దగ్గర దాన్ని అందులో తీసుకొచ్చి ఇక్కడ వదులుతున్నాం. వదిలి ఇక్కడ కట్టేసి దాన్ని ఇచ్చేస్తున్నాం. మాకు ఎక్కడా ప్లేస్ లేదు ఇక్కడ దాకా తీసుకురావటానికి కారణం ఈ వచ్చే దోవలో అది కింద భూమి ఆనేట్టు ఈ రెండు వచ్చేట్టు బోట్లు పరిస్థితి చూసుకుని ఇక్కడ దాకా ఫ్రీగా ఉన్నది కాబట్టి వచ్చాం. ఇక్కడ రాగలిగి ఇక్కడ పెడుతున్నాం. ఎనిమిది రోజుల నుంచి బెకమ్ ఇంజనీర్స్ కానీ, తర్వాత వైజాగ్ నుంచి వచ్చిన పోర్టు, వైజాగ్ నేవీ నుంచి వచ్చిన డైవర్స్ని కానీ, అబ్బులు టీం కానీ అందరూ కలిసి పనిచేసి బెక్కం వాళ్ళ సహకారంతో ఈ యజ్ఞాన్ని మొదట ఒక బోట్ని తీసుకొచ్చి పరి పూర్తిగా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టగలిగాం.